దుష్ట శక్తులన్నీ ఏకమై ఎన్ని కుట్రలు చేసినా రంగాపూర్ గ్రామంలో ధర్మమే గెలిచిందని రంగాపూర్ గ్రామ సర్పంచ్ గంటా రమేష్ అన్నారు. తనను, తన భార్యను వరుసగా ఎంపీటీసీగా, సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు. పెద్దపల్లి మండలం రంగాపూర్ గ్రామ సర్పంచ్గా గంటా రమేష్ సోమవారం పదవి బాధ్యతలు చేపట్టారు. సర్పంచ్ గంటా రమేష్, ఉప సర్పంచ్ కొండా శ్రావణ్ కుమార్, వార్డు సభ్యులతో గ్రామ స్పెషల్ ఆఫీసర్ డిఈఈ రాజ్యలక్ష్మి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం సర్పంచ్ గంటా రమేష్ మాట్లాడుతూ దుష్టశక్తులు, దొంగలు అందరూ కలిసి ఎన్ని కుట్రలు చేసినా రంగాపూర్ గ్రామంలో ధర్మం గెలిచిందని అన్నారు. 2006లో ఎంపీటీసీగా తన ప్రస్థానం ప్రారంభమైందని తెలిపారు. 2013, 19లో తన భార్యను, ప్రస్తుతం తనను సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు బతుకున్నంత కాలం రుణపడి ఉంటానని అన్నారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆశీస్సులు తనకు మెండుగా ఉన్నాయని, ఆయన సహకారంతో వావిళ్ల రోడ్డు నిర్మిస్తానని, గుట్ట మీద భీమన్న విగ్రహం ఏర్పాటు చేస్తానని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. మండలంలోనే రంగాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, అందుకు గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు సహకరించాలని కోరారు.
రంగాపూర్ గ్రామానికి నూతన సర్పంచ్గా ఎన్నికైన నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన రంగాపూర్ గ్రామ ప్రజలకు, నా వెన్నంటి ఉన్న నా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. ధర్మం గెలిచింది, న్యాయబద్ధంగా ఎన్నుకోబడ్డా అందరూ దీన్ని దుష్ప్రచారం చేశారు. దేవుడు నేను చేసిన మంచి పని, నా తల్లిదండ్రుల అదృష్టం, మా అన్నదమ్ముల బంధం, అలాగే ఇంకా ఎన్నిటికో నేను చేసిన ఈ గుళ్ళు కావచ్చు, ఏవి కావచ్చు, ఎంతోమంది దుష్ట శక్తులు ఇక్కడ ఉన్నోళ్ళు, కరీంనగర్లో ఉన్నోళ్ళు, పెద్దపల్లి ఉన్నోళ్ళు దొంగలంతా ఒకటై నన్ను ఓడిద్దామని చూసిన ఆ భగవంతుడి రూపకంగా నేను బయటపడడం జరిగింది. 2006లో ప్రస్థానమైన నా రాజకీయ జీవితం 2006లో ఎంపీటీసీగా నేను టీడీపీ గెలవడం జరిగింది. తర్వాత 2013లో నా భార్య తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి సర్పంచ్గా నా భార్య గెలవడం జరిగింది. అలాగే 2019లో జరిగిన ఎలక్షన్లో కూడా నా భార్య రెండోసారి సర్పంచ్గా గెలవడం జరిగింది. మొన్న 17 తారీఖున జరిగిన ఎలక్షన్లో మూడోసారిగా నేను గెలవడం జరిగింది. ఇది రంగాపూర్ ప్రజలకు నేను బతికున్నంత కాలం నేను రుణపడి ఉంటాను. నాకు ఇవాళ నేను ఒక్కోటితో గెలిచిన, రెండో గెలిచిన అనేది నాకు ఫీలింగ్ లేదు. నాకు ఓట్లు వేయని వాళ్ళకు కూడా నేను చేతనైతే ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఊరికి సర్పంచ్ని, నాకు ఓటు వేయలేదు అని నేను ఎవరి మీద పగలకు ప్రతీకారాలకి గతంలో పోలేదు, ఇప్పుడు కూడా పోను. ఏది ఏమైనా నూతనంగా గెలిచిన నా ప్యానల్ కాకుండా అవతల ప్యానల్ గెలిచిన వాట్సాప్లో కూడా నా పూర్తి సహకారాలు ఉంటాయి. అందరం కలిసి ఈ రోజు నుంచి గ్రామాభివృద్ధికి తోడ్పడాలి.
మనం ఈరోజు మనకు గౌరవ ఎమ్మెల్యే గారు చింతకుంట విజయరామారావు గారు ఉన్నారు. ఆయన ఆశీస్సులు నాకు మెండుగా ఉన్నాయి. ప్రతి ఒక్క పని నేనైతే ఏదైతే ఆ రోజు గ్రామంలో విజయరామారావు గారు వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట కట్టుబడి ఉంటాం. ఇంకొక విషయం, నేను ఏదైతే ఈ యాభై తోవ కానీ ఇక్కడ ఆయిల తోవ కానీ మన గుట్ట మీద భీమన్న గుడి కానీ ఇందిరమ్మ ఇండ్లు సంక్రాంతి పోయిన తర్వాత ఒక 40-50 ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని తీసుకుని వచ్చి ముగ్గు వేయించి ప్రతి లేని వారికి ఇండ్లు కట్టిస్తున్నాను, మీకు మాటిస్తున్నాను. అదే ఎలక్షన్లో ఆయన చేసిన వాళ్ళ దగ్గర ఇచ్చుకుంటాడు అన్న అపోహ మీకు అవసరం లేదు. అందరూ ఎవరైతే అర్హులైతారో, పేదవాళ్ళు ఎవరు ఉంటారో అందరికీ ఒకసారి సాధ్యం కాకపోయినా విడుదల వారిగా అందరికీ ఇల్లు మంజూరు చేయించడం జరుగుతుంది, కట్టించడం జరుగుతుంది.
పెద్దపల్లి.